నమస్తే, welcome to Shanthalakshmi I A S Academy. Telangana Public Service Commission Group one mains prepare అవుతున్న అభ్యర్థులు మనకు ఇంకా కేవలం ఎనభై తొమ్మిది రోజులు మాత్రమే ఉంది. ఈ ఎనభై తొమ్మిది రోజుల్లో మనకున్న సిలబస్ డెబ్బై ఐదు చాప్టర్లు, అలాగే ఒక ఆరు ఎస్ఏ టాపిక్లు, సెవెంటీ ఫైవ్ చాప్టర్స్ అండి, అలాగే సిక్స్ ఎస్ఏ టాపిక్స్. ఈ సిక్స్లో నుండి మూడు మాత్రమే మీరు రెడీమేడ్గా ఫిక్స్ అయిపోయి వాటిపైన వర్కౌట్ చేయొచ్చండి. ఈ మూడింటిపైన వర్కౌట్ చేస్తే చాలు. ఎందుకంటే మనకు ఎస్ఏలో ఒక సెక్షన్ నుండి త్రీ క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక రెండు ఒక టాపిక్కి సంబంధించి, ఒకటి ఒక టాపిక్కి సంబంధించి ఉండొచ్చు. కాబట్టి ఖచ్చితంగా మనము మూడు టాపిక్స్ అంటే త్రీ టాపిక్స్ని కరెక్ట్గా ప్రిపేర్ అయితే సరిపోతుంది. అలాగే మరి డెబ్బై ఐదు చాప్టర్లలో సిలబస్ చాలా హ్యూజ్గా ఉంది కదా, సిలబస్ చాలా ఉంది కదా సార్ అంటే ఇక్కడ కూడా మీరు సెలెక్టివ్గా ప్రిపేర్ కావాలి. ఊరికే బ్లైండ్గా నేను మొత్తం సిలబస్ ప్రతి వర్డ్ చదువుతాను అంటే మీకు ఈ సమయం సరిపోదు. దానికోసం ఏం చేయాలంటే మీరు ఇందులో కూడా ఫస్ట్ చాప్టర్ ఫస్ట్ చాప్టర్లో అంటే ఒక ఫస్ట్ పేపర్లో మనకు త్రీ సెక్షన్స్ ఉంటే ఆ ఒక్కొక్క సెక్షన్లో మళ్ళీ one two three four five అలా మనకు ఐదు చాప్టర్లు ఉంటే ఒక్క చాప్టర్ నుండి ఎన్ని పాసిబుల్ క్వశ్చన్స్ వస్తాయి. ఉదాహరణకి మీరు పాలిటీ ఫస్ట్ చాప్టర్ అనుకోండి. ఈ పాలిటీ ఫస్ట్ చాప్టర్ నుండి ఎన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంది, ఆ ఇంపార్టెంట్ ఏరియాస్ ఏంటి పిక్ చేసుకొని వాటి వరకే మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్. ఇది కూడా నేను చాలా వరకు ఎక్కువ మందికి ఒక సలహా ఏంటంటే, అంటే కొందరికి డైరెక్ట్గా ఆన్సర్ రాసే స్కిల్ ఉంటుంది. ఎవరైతే బిగినర్ ఉంటారో, ఎవరైతే ఎప్పుడు నేను మెయిన్స్ రాయలేదు అనుకుంటారో వాళ్ళకి నేను ఇచ్చే ఒక చిన్న సలహా ఏంటంటే ఫస్ట్ క్వశ్చన్ తయారు చేసుకోండి. లేదంటే మన దగ్గర అయితే మన యాప్లో అన్ని క్వశ్చన్స్ దాదాపు ఒక ఐదు వందల నలభై దాకా క్వశ్చన్స్ రెడీగా ఉన్నాయి, వాటి మోడల్ ఆన్సర్స్ కూడా రెడీగా ఉన్నాయి. వీటిలో మీరు ఏం చేస్తారంటే ఈ క్వశ్చన్స్ చదివాక ఆన్సర్ కూడా చదవండి. ఆన్సర్ కూడా ముందే చదవండి. ఆన్సర్ చదువుతారా, మోడల్ ఆన్సర్ చదువుతారా, లేదంటే మీ దగ్గర ఉన్న మెటీరియల్ చదువుతారా, చదవండి. చదివిన తర్వాత బెస్ట్ ఆన్సర్ని మీరే సొంతంగా రాయండి. ఇంకా బెస్ట్గా అంటే క్వశ్చన్ చదివారు, దాని తగ్గట్టుగా మీ దగ్గర ఉన్న మెటీరియల్ చదివారు, ఇప్పుడు మీ దగ్గర కంటెంట్ ఉంది, దీన్ని పేపర్ పైన ప్రశ్నకు తగ్గట్టుగా రిలవెంట్గా ఇంట్రొడక్షను, కంక్లూజను, ఇన్సైడ్ మ్యాటరు అన్నింటినీ టైం లిమిట్ పెట్టుకోకుండా రాయండి ఫస్ట్.
చాలామంది ఏం చేస్తారు, ఇమీడియట్గా ఫిఫ్టీన్ మినిట్స్ లోపే, ట్వెల్వ్ మినిట్స్ లోపే రాద్దామని ట్రై చేస్తారు. సో ఏం చేస్తారు, ఆ ఆదర బాదరగా స్పీడ్గా రాద్దామని చెప్పేసి సగం సగం రాస్తారు. సో వాళ్ళ ఆన్సర్లో ఒక ప్రాపర్ స్ట్రక్చర్ ఉండదు. అప్పుడు ఫీడ్బ్యాక్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తాము, అరే ఇది ఇది ఇలా రాయలేదు మీరు, అది ఆ పాయింట్ వదిలేశారు, ఇలా చెప్తామండి. అదే మీరు కనుక ఫస్ట్ ఒక క్వశ్చన్ని ప్రాపర్గా టైం కూడా ఒక ట్వంటీ మినిట్స్ పట్టినా పర్లేదు, మీరైతే టైం గురించి వరీ కాకండి, జస్ట్ మంచి ఆన్సర్ రాసే ప్రయత్నం చేయండి. ఇనిషియల్గా ఒక మంచి ఆన్సర్ రాయడం మీకు రావాలి. వచ్చిన తర్వాత ఆ స్కిల్ నేర్చుకున్నాక టైంని మెల్లగా తగ్గిద్దాం, అలాగే పదాలు కూడా మెల్లగా తగ్గియాలి. అది ఎలాగన్నది సెకండ్ స్టేజ్లో మనం ఆలోచించాలి. అంతేగాని ఫస్ట్ స్టేజ్లోనే టెన్ మినిట్స్లో నేను మొత్తం ఆన్సర్ రాసేస్తా అని టార్గెట్ పెట్టుకున్నారనుకోండి, మీరు సరిగ్గా ప్రజెంట్ చేయలేరు, పైగా రాంగ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. మీకు మీ పేపర్ని ఎవాల్యుయేట్ చేసినప్పుడు మేము చెప్తూ ఉంటాం, ఇది సరిగ్గా రాయలేదు, ఎందుకు అంటే టైం సరిపోలేదంటారు. అయితే నీకు టైం ఇస్తాను, రాస్తావా? రాస్తాను సార్ అంటారు. చలో మీకు టైం తీసుకున్న రాయండి. ఎండ్ ఆఫ్ the day మీరు రాసిన ఈ ఆన్సర్లే మీకు మోడల్ ఆన్సర్స్ కావాలి. మీకు ఈ ఆన్సర్స్, ఈ ఇంట్రొడక్షన్లు, కంక్లూజన్లు చూసుకొని మీరు వెళ్ళిపోయినా కానీ మీ మైండ్లో అవి వెంటనే ఎగ్జామ్ హాల్లో రిఫ్లెక్ట్ అవుతాయి. కాబట్టి the best answers మీరే రాయాలి. దీనికి ఫీడ్బ్యాక్ అనేది అప్పుడు చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం సరిగ్గా చదవకుండా, సరిగ్గా రాయకుండా వెళ్ళి రాంగ్ ఫీడ్బ్యాక్ తీసుకొని అరే నాకు ఇంకా రాయడం రావట్లేదంట అనుకొని మీరు నిరుత్సాహపడకూడదు. All the best.